హలో అండి, welcome to government jobs portal. So మనకి కరెంట్ అఫైర్స్ 2025 very very important bits, ఒక 900 బిట్స్ అయితే మనం కోర్సులో ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకేనా? సో 900 బిట్స్తో పాటు నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అలా అప్డేట్ అవుతూ ఉంటాయి. కంప్లీట్ డీటెయిల్స్ ఈ కోర్స్ గురించి మనం అయితే క్లియర్గా చూద్దాం. First and foremost thing, very very important thing, ఒక విషయం చెప్తాను, అందరికీ తెలిసిందే బట్ చెప్తా చూడండి. మనకి ఎగ్జామ్లో ఒక మార్క్ యొక్క ఇంపార్టెన్స్ అందరికీ తెలుసని అనుకుంటున్నాను. వన్ మార్క్లోని ఎప్పుడైతే కట్ ఆఫ్కి జస్ట్ ఒక 1 మార్క్ తక్కువ వస్తుందో అప్పుడు పడే బాధ ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఆ 1 మార్క్లోనే కొన్ని 20-30 స్టూడెంట్స్ కూడా ఉంటారు జస్ట్ ఆ 1 మార్క్ వేరియేషన్లోనే. సో ఆ 1 మార్క్ వాల్యూ తెలిసిన వాళ్ళు కంపల్సరిగా, మీరు ఆల్రెడీ కరెంట్ అఫైర్స్ కోర్స్ ఎక్కడైనా తీసుకున్నప్పటికీ కూడా మీరు ఇది కంపల్సరీగా తీసుకోండి డెఫినెట్గా. ఎందుకంటే ఆల్రెడీ కోర్స్ తీసుకున్నాం ఎందుకు ఉపయోగపడుతుందో అని అనుకోవద్దు. ఒక్క బిట్ వచ్చినా సరే ఆ ఒక్క మార్క్ కూడా మీ లైఫ్ని చేంజ్ చేయగలదు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జస్ట్ 175 రూపీస్ అండి. 175 రూపీస్కి ఏమొస్తుందండి ఈ రోజుల్లో? ఒక మూవీ టికెట్ కూడా సరిగ్గా రావట్లేదు. సో 175 రూపీస్ చాలా తక్కువ రేట్కి ఏంటి, టోటల్ 900 బిట్స్ 10 months కరెంట్ అఫైర్స్ ఇస్తున్నాం జస్ట్ 175 రూపీస్కి. ఓకేనా? సో డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది. మీరు ఒకవేళ ఎక్కడ కోర్స్ తీసుకోకపోయినా సరే మీకు డెఫినెట్గా ఏంటంటే ఈ 900 బిట్స్లో మనం రీసెంట్గా జరిగిన ఆర్ఆర్బి ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ కావచ్చు, లేదా ఇప్పుడు జరుగుతున్న అండర్ గ్రాడ్యుయేట్ కావచ్చు, మొన్న జరిగిన డిఎస్సి కావచ్చు, ఇప్పుడు రాబోతున్న ఎనీ ఎగ్జామ్ కావచ్చు, అన్ని కరెంట్ అఫైర్స్ ఉన్న ప్రతి ఎగ్జామ్కి కూడా మనకి ఈ కోర్స్ అనేది హెల్ప్ అవుతుంది. చూసుకోండి, ఈ కోర్స్ ఎలా జాయిన్ అవ్వాలంటే Gjp Telugu యాప్లో మనకి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, అందులో మీరు స్టోర్లోకి వెళ్ళి ఈ కోర్సును పర్చేస్ చేయొచ్చు. క్లియర్గా కోర్స్ డీటెయిల్స్ మనం చూసుకుంటే నవంబర్ 2024 నుంచి ఈ మంత్ ఆగస్ట్ 2025 వరకు కరెంట్ అఫైర్స్ అయితే ప్రస్తుతం ఉన్నాయన్నమాట, ఉంటాయి, అప్లోడ్ చేయబోతున్నాం ఈ కోర్స్కి. బట్ ఈ ఆగస్ట్ కరెంట్ అఫైర్స్ ఇంకా ఆగస్ట్ నెల ఇంకా ఉంది కదా, సో ఆగస్ట్ కరెంట్ అఫైర్స్ అనేవి సెప్టెంబర్ 10 కల్లా అప్లోడ్ అవుతాయి అనమాట. సెప్టెంబర్ 10 కల్లా అప్లోడ్ అవుతాయి. వీటిలోని వీటన్నిటికీ కూడా పీడిఎఫ్స్ ఉంటాయి, అలాగే మాక్ టెస్ట్లు కూడా మనం పెట్టడం జరుగుతుంది అనమాట. సో ఓన్లీ పీడిఎఫ్స్ ఇవ్వడమే కాదు, మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి మీకు ఎంతవరకు గుర్తుందో మీరు తెలుసుకోవడానికి వాటికి మాక్ టెస్ట్లు కూడా ఇస్తున్నాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ ఒక 900 బిట్స్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? Very very important. And ఇంకొక చిన్న విషయం చెప్తాను సార్, 175 రూపీస్ జాయిన్ అవుతున్నాం, మరి నెక్స్ట్ మంత్స్ కూడా ఏమైనా మనకి యాడ్ అవుతాయా బిట్స్ అని అంటే చూసుకోండి, మీకు 6 నెలల వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. మీరు ఇప్పుడు తీసుకున్నారనుకోండి 175 రూపీస్ కట్టి, ఇప్పుడు మీకు నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఆ 4 నెలల కరెంట్ అఫైర్స్ కూడా మీకు యాడ్ అవుతాయి తర్వాత. అంటే మొత్తం 1300 బిట్లు వస్తాయన్నమాట మీకు జస్ట్ 175 రూపీస్కి. ఓకేనా? ఇప్పుడు జాయిన్ అవుతాయి. అదే నెక్స్ట్ మంత్ జాయిన్ అయితే ఇంకొక 25 రూపీస్ యాడ్ అవుతుంది. అలా 25 25 ప్రతి మంత్కి యాడ్ అవుతూ వెళ్తుంది అనమాట.
ఓకేనా? సో ఇది ఇప్పటికిస్తున్న ఈ ఆఫర్ అనమాట. సో డెఫినెట్గా మీరు యూజ్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా మీకు ఎగ్జామ్లో కంపల్సరీగా ఈ బిట్స్లోంచి ఇంపార్టెంట్ బిట్సే కాబట్టి ఖచ్చితంగా వస్తాయండి. బాగా బాగా ప్రాక్టీస్ చేయండి, మాక్ టెస్ట్లో బాగా ఎగ్జామ్ రాయండి. ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఎగ్జామ్ రాయొచ్చు అనమాట. మాక్ టెస్ట్లో మనం చెప్తున్నాం కదా, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మీరు ప్రాక్టీస్ చేసుకునే విధంగా మనకి మాక్ టెస్ట్లు కూడా పెట్టడం జరిగింది. అక్కడ మీకు ర్యాంకింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ర్యాంకింగ్స్ కూడా మిగతా వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది కూడా మీరు చూడొచ్చు అనమాట. మీ ర్యాంక్ ఎంత ఉంది రాసిన వాళ్ళందరిలో అని కూడా మీరు చూడొచ్చు. ఓకేనండి. సో 6 నెలల వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మీకు యూజ్ అవుతుంది రాబోయే అన్ని ఎగ్జామ్స్కి. అది రైల్వే ఎగ్జామ్సా ఇంకా ఏ ఎగ్జామ్ అయినా కరెంట్ అఫైర్స్ ఉన్న ప్రతి ఎగ్జామ్కి కూడా ఈ కోర్స్ అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా అండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. So okay then, thanks for watching and have a nice day. Bye.